నమస్తే, మీరు చూస్తున్నారు Raithu Hitham. నేను మీ హరికిషోర్ రెడ్డి. ఈరోజు మనం ప్రస్తుతం అనంతపూర్ డిస్టిక్ పెడపల్లి పంచాయతీ పెడపల్లి గ్రామంలో ఉన్నాము. రైతు నారాయణ స్వామి గారు మనతో ఉన్నారు. అలాగే వీరు అన్నదాత కంపెనీ నుంచి వచ్చారు. వీరు ఈ ఏరియాలో డ్రోన్తో స్ప్రే చేస్తున్నారు రకరకాల పంటలకు. వీరు ఈరోజు ఉర్లగడ్డకి డ్రోన్తో స్ప్రే చేస్తున్నారు చీడపీడల నివారణకు. వీరి మాటల్లోనే తెలుసుకుందాము. ఈ ముందు మనము పనిభారం తగ్గింది. ముందు ఒక డబ్బా వెనకేసుకొని వీపున స్ప్రే చేసేవాళ్ళు. అప్పుడు వ్యయ ప్రయాసాలు ఎక్కువ ఉండేటివి రైతులకి. ఇప్పుడు వ్యయ ప్రయాసాలు తగ్గి ఇది టైం కన్జ్యూమ్షన్ కూడా తగ్గింది. సో టైం సేవ్ అవుతుందని చెప్పి రైతులు చెప్తున్నారు. దీనివల్ల ఏమి ఉపయోగాలు ఉన్నాయనేది రైతుల మాటల్లోనే తెలుసుకుందాము. నమస్కారం నారాయణ స్వామి గారు, చెప్పండి, మీరు ఎన్ని ఏళ్ళుగా వ్యవసాయం చేస్తున్నారు?
మేము 15 ఇయర్స్.
15 ఇయర్స్ నుంచి వ్యవసాయం చేస్తున్నారు.
15 ఇయర్స్ నుంచి బోరుకి పని చేస్తాను.
ఏమేమి పంటలు పెడుతుంటారు మీరు?
ఉర్లగడ్డ, దోస, కలింగర, వేరుశనగ, మొక్కజొన్న మొత్తం అన్నీ పెడతాం.
ఓకే ఓకే. ఇప్పుడు ప్రజెంట్ ఉర్లగడ్డ వేసుకున్నారు.
ప్రజెంట్ ఉర్లగడ్డ పెట్టినామండి.
ఓకే, వేరుశనగ కూడా 7 ఎకరాలు వ్యవసాయం చేస్తారు.
వేరుశనగ ఉంది 7 ఎకరాలు. వేరుశనగ అది కొట్టాలి మళ్ళీ ఇప్పుడు.
ఇప్పుడు అది కానీ కొట్టాలా?
కొట్టాల డ్రోన్తోనే.
అది కూడా మీరు డ్రోన్తోనే స్ప్రే చేస్తారా? ఇంతకు ముందు ఎలా చేసేవాళ్ళు?
ఇంతకుముందు లేబర్ని పిలిచి వెనక డ్రమ్ వేసుకొని కొట్టేవాళ్ళము.
వెనక డ్రమ్ వేసుకొని లేబర్ని పిలిచి,
డ్రమ్ వేసుకొని లేబర్ పిలిచి నీళ్ళు వాటర్ పోసేవాళ్ళు ఇద్దరు అయితే, కొట్టేవాళ్ళు ఒక ఆయన అయితే, లేబర్ ఇంకా ఆడోళ్ళు నీళ్ళు పోసేవాళ్ళు ఇద్దరు అయితే మేము తెచ్చే డ్రమ్తో కొడతా ఉంటాము.
ఓకే, కొట్టండి. అప్పుడు ఒక ఎకరా కొట్టడానికి ఎంత టైం పట్టేది?
ఇప్పుడైతే
అప్పుడు 3 గంటలు.
3 గంటలు పడుతుంది. ఒక ఎకరాకు 3 గంటలు పడుతుంది.
సో ఈ 2 ఎకరాలు కొట్టడానికి మీకు 6 గంటలు.
2 ఎకరాలు కొట్టడానికి హాఫ్ అన్ అవర్ కూడా లేదు అంత.
అప్పుడు 6 గంటలు పట్టేది.
అప్పుడు 6 గంటలు పట్టేది.
ఇప్పుడు ఇది డ్రోన్ వాడడం వల్ల మీకు అర్ధ గంటలో అయిపోయి, అర్ధ గంటలో 2 ఎకరాలు కొట్టు.
టైం ఆదా, అర్ధ గంట 2 ఎకరాలు అయిపోయింది.
ఓకే, ఈ మందులన్నీ ఎవరు సజెస్ట్ చేస్తారు మీకు?
అన్నదాత, గోరంట్ల అన్నదాత ఫర్టిలైజర్స్లో
ఓకే, అన్నదాత ద్వారా వాళ్ళకి మీరు ఈ చెట్టు ఆకులు తీసుకుపోతే వాళ్ళు ఇస్తారా?
ఆకులు కూడా లేదు. మాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నేను ఆల్రెడీ చెప్తానన్నమాట.
ఓకే, మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఏం రోగం ఉంది అని చెప్తే,
ఎక్స్పీరియన్స్ ఉంది. ఏం రోగం ఉంది, అంగమార, నల్లమచ్చ, పురుగా ఏందున్నా నేను నోటెడ్ మాకు ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే, మీకు నోటెడ్. ఎలా అంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీరు వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళే మందులు ఇస్తారు.
వాళ్ళే ఇస్తారు,
ఓకే, ఈ డ్రోన్ ఎవరు వాళ్ళే సప్లై చేస్తారా మీకు?
వాళ్ళే సప్లై, అన్నదాతలే సప్లై ఇస్తున్నారు.
ఓకే,
నాకైతే ఎవరికేమో కానీ నాకైతే ప్రజెంట్ పిలిచిన తక్షణం వచ్చి స్ప్రే చేసి ఇస్తున్నారు, పోతున్నారు అన్నదాత వాళ్ళు.
స్ప్రే చేసి ఇచ్చి పోతారు. ఓకే, వీరు అన్నదాత వాళ్ళు. ఓకే, చెప్పండి, మీరు రోజుకి ఎన్ని ఎకరాలు స్ప్రే చేస్తుంటారు?
15 ఎకర్స్ వరకు స్ప్రే చేస్తాం ఒక రోజుకి.
15 ఎకర్స్ స్ప్రే చేస్తారు రోజుకి.
ఒక రోజుకి
ఓకే, ఒక డ్రమ్ము నింపుకుంటే ఎంతసేపు, ఎన్ని ఎకరాలు స్ప్రే చేయొచ్చు అది?
ఓకే,
5 మినిట్స్లో 1 ఎకరా, 1 డ్రమ్ వచ్చేసి
1 ఎకరా,
5 మినిట్స్లో 1 ఎకర్.
1 ఎకరా అయిపోతుంది.
ఒక డ్రమ్ముకి
1 ఎకరా,
ఒక డ్రమ్ముకి 5 మినిట్స్ 1 ఎకరా అయిపోతుంది.
5 మినిట్స్లో 1 ఎకరా అవుతుంది.
1 ఎకరా అయిపోతుంది.
ఓకే, రోజుకు 15 ఎకరాలు చేస్తారు.
15 ఎకరా.
ఏ ఏ పంటలకు మీరు స్ప్రే చేయగలరు?
ఉర్లగడ్డ, శనగ, వరి, కంది అన్ని ఆల్ క్రాప్స్కు అవైలబుల్.
ఓకే, వరి, కంది, పండ్ల తోటలకు
పండ్ల తోటలకు హైట్ను బట్టి
హైట్ని బట్టి. ఓకే, మీరు ఇన్ కేసు చెట్లు హైట్ ఉన్నాయనుకోండి, ఎలా మేనేజ్ చేస్తారు?
స్టూలు స్టాండ్ తెప్పించుకొని రైతుతో ఏదైనా ఒక స్టాండ్ కనిపించేటట్టు పెట్టుకొని మెయింటైన్ చేస్తారు.
ఓకే ఓకే, ఎంత దూరం వరకు స్ప్రే చేయగలదు ఇది?
ఆ 1 కిలోమీటర్ వరకు ఆపరేటింగ్ ఏం అబ్స్టాకిల్స్ అంటే
ఓకే, మనం నిల్చున్న స్థానం నుంచి
1 కిలోమీటర్.
1 కిలోమీటర్ వరకు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఏం అబ్స్టాకిల్స్ అంటే అడ్డు ఏం లేకుంటే 1 కిలోమీటర్ వరకు ఆపరేట్ చేయొచ్చు.
1 కిలోమీటర్ 1 కిలోమీటర్ వరకు ఆపరేట్ చేయొచ్చు.
ఆపరేట్ చేయొచ్చు మనం.
ఓకే, ఇది ఎలా బ్యాటరీనా పెట్రోలా?
బ్యాటరీ ఛార్జింగ్ ద్వారా, బ్యాటరీ ద్వారా అప్లై చేస్తాం.
Okay, charging.
Charging
so ఎంతసేపు వస్తుంది ఛార్జింగ్ ఇది?
22 కెపాసిటీ బ్యాటరీ ఉంది ఇప్పుడు మన కాడ.
ఓకే,
వచ్చేసి 3 ఎకర్స్ కొడతాం.
3 acres.
3 ఎకర్స్కి 3 డ్రమ్ములకు కొట్టేస్తాం.
ఓకే, మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవాలా? మీ దగ్గర ఏమైనా స్పేర్ ఉంటాయా బ్యాటరీస్?
మళ్ళీ ఛార్జింగ్ పెడతాం. బ్యాటరీస్లు స్పేర్ ఏం లేవు మన దగ్గర, మనం గుంటూరు నుంచి తెప్పించాము.
ఓకే, అంటే కాదు, ఇప్పుడు మీరు 2 బ్యాటరీలు వాడుతున్నారు కదా, అది నేను అడగను.
మన కాడ 5 సెట్స్ ఉన్నాయి. 5 సెట్స్ ఉన్నాయి మన దగ్గర.
5 సెట్స్ ఉన్నాయి. సో ఇది ఒకసారి ఛార్జింగ్ అయిపోతేనే మళ్ళీ స్పేర్ బ్యాటరీ అరేంజ్ చేసుకోవడం.
5 సెట్స్. మళ్ళా స్పేర్ బ్యాటరీ అరేంజ్ చేసి ఛార్జింగ్ అవైలబుల్ చేస్తాం, మేనేజ్ చేస్తాం.
సో రోజుకి 15 ఎకరాలు మేనేజ్ చేయగలరు. సో మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకుంటే మళ్ళీ చేయగలరు, బట్ మీరు క్యారీ చేయాలా?
మళ్ళీ చేయగలము, క్యారీ చేయాలా.
సో ఇది ఎలా క్యారీ చేస్తారు?
ఆటో ఉంది, వెహికల్లో క్యారీ చేస్తాము.
ఓకే, అది కంపెనీదేనా అన్నదాత?
అంత అన్నదాత కంపెనీ, అన్నదాత ఎంప్లాయీస్.
మీరు అన్నదాత ఎంప్లాయీస్. సో మీరు రైతులకి మందులు కొని మీరే సజెస్ట్ చేస్తారా?
మనం ఫీల్డ్ విజిట్ చేసిన తర్వాత రికమెండ్ చేసి మందులు ఇచ్చేస్తాం.
ఓకే
మామూలుగా రైతు ఎకరా డోస్ ప్రకారం అయితే లీటర్ల డోస్ ఇస్తాం మాన్యువల్ స్ప్రే అయితే, అప్పుడు మందు ఖర్చు ఎక్కువ అవుతుంది. అదే గిన డ్రోన్ ద్వారా అయితే గిన ఎకరా డోస్ ఇస్తాం, లీటర్ల కెపాసిటీ తగ్గి కెమికల్ ఎక్కువ పడుతుంది.
ఓకే
Chemical
అప్పుడు పెస్టిసైడ్లో రైతుకు బెనిఫిట్ అవుతుంది, అట్లాగే లేబర్ ఖర్చు తగ్గుతుంది, టైం సేవ్ అవుతుంది.
ఓకే ఓకే, మీ ఆఫీస్ ఎక్కడుంది?
Gorantla RTC bus stand రోడ్లో ఉంది,
RTC bus stand.
Gorantla RTC bus stand రోడ్లో.
RTC bus stand రోడ్లో ఉంది.
so మీరు ఎంత ఏరియా కవర్ చేస్తున్నారు ఇప్పుడు? గోరంట్ల ఎన్ని మండలాలు కవర్ చేస్తున్నారు?
గోరంట్ల పంచాయతీ, వానవోలు పంచాయతీ, పెడబల్లి, ఈ పంచాయతీలల్లో, కొడికొండ, ఈ పంచాయతీలల్లో కవర్ చేస్తున్నాం మనం, కవర్ చేస్తున్నాం.
ఓకే ఓకే, కవర్ చేస్తున్నారు. సో మీరు మీకు కాంటాక్ట్ అయిన తక్షణం మీరు రెస్పాండ్ అవుతారా రైతులకి ఎవరికైనా కానీ?
రెస్పాండ్ అవుతాం, రైతులకి ఇబ్బంది లేదు, రెస్పాండ్ అవుతాం.
ఓకే
ఇంకా మన కాడ బ్యాటరీ కెపాసిటీ ఎక్కువ ఉందంటే మనం రోజుకు 50 ఎకర్స్ కూడా 50 ఎకరాల వరకు కొట్టుకోవచ్చు.
okay, battery capacity ఉంటే.
battery కెపాసిటీని బట్టి మనం మన కాడ బ్యాటరీ కెపాసిటీ ఉందంటే
ఓకే, ఎంత ఛార్జ్ చేస్తున్నారు మీరు రైతుతో ఇది?
రైతుకు ఎకరాకు వచ్చేసి 500 ఛార్జ్ చేస్తున్నాం, 500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాం.
ఎకరాకు 500 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఓకే, మందులు వారే వచ్చి తీసుకుంటారు.
వాళ్ళు వచ్చి తీసుకుంటారు.
సో మీరు ఇక్కడికి వచ్చి స్ప్రే చేయడానికి ఎకరాకు 500 రూపాయలు ఛార్జ్ చేస్తారు.
500 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం.
ఓకే ఓకే, ధన్యవాదాలు మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
ఓకే.
ఇదండి, వీరు డ్రోన్ స్ప్రే చేస్తున్నారు ఇక్కడ ఆలుగడ్డ సాగులో. వీరు ఎకరాకి 500 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. రైతు కూడా దానికి ఉన్నటువంటి చీడపీడల గురించి వారికి అవగాహన ఉంది. వారు వెళ్ళి అన్నదాత వాళ్ళకి ఏ చీడపీడ వచ్చింది అని చెప్పేసి చెప్తే వాళ్ళు దానికి తగినైన మందులు ఇచ్చి వారే డ్రోను తెప్పించి వీరిక్కడికి స్ప్రే చేస్తున్నారు. సో ఎకరాకు 500 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అలాగే రోజుకు 15 ఎకరాలు స్ప్రే చేస్తున్నామని చెప్తున్నారు. ఈ చుట్టుపక్కల రైతులు ఎవరికైనా ఇలాంటి డ్రోన్ స్ప్రే కావాలంటే వీరు ఆలుగడ్డ, కంది, ఇంకా వాటర్ మిల్లను, వేరుశెనగ ఇలాంటి పంటలకు స్ప్రే చేస్తామని చెప్పి చెప్తున్నారు.
వేరుశనగ.
ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ డిస్ప్లే చేస్తాను. మీరు కావాలంటే వీరు అన్నదాత కంపెనీతో కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వాల్యుబుల్ సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.